Bible Literature Ministry Anudina Dhyanamulu June 15. అంశము క్రియల ఫలము. వాక్యము యిర్మీయా 17వ అధ్యాయము 10వ వచనము. ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడను. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. మనం చేసే చాలా పనులు మనకు సబబుగా అనిపిస్తాయి. తప్పు చేసినా దానిని సమర్థించుకొని చేస్తాము. మన జీవితకాలంలో మనం చేసే ప్రతి పని, అది మంచేగాని చెడేగాని, ప్రతిదీ దేవుని దగ్గర రికార్డ్ చేయబడుతుంది. ఈ పని నేను చేయలేదు, ఈ మాట నేను అనలేదు అని తప్పించుకోలేని విధంగా ప్రతి క్రియ, ప్రతి మాట రికార్డ్ చేయడానికి దేవుని దగ్గర చాలా సాధనాలు ఉన్నాయి. ఆకాశము, భూమి, గాలి, నీరు, చెట్లు, కొండలు, బండలు ఇలా ప్రకృతిలో ఉన్న ప్రతి వస్తువు ద్వారా మన క్రియలు క్రిస్టల్ క్లియర్గా ఆడియో, వీడియో రికార్డ్ చేయబడుతుంది. ఎందుకంటే మనం ఏ పని చేసినా, ఎంత సీక్రెట్గా చేసినా అవన్నీ మన చుట్టూ ఉంటాయి. మనం ఏమనుకుంటామంటే మనుష్యులు చూడటం లేదు కదా, అది రహస్యంగానే ఉంటుందని అనుకుంటాము. కానీ దేవునికి రహస్యమనేదే లేదు. దేవుని దృష్టి నుండి మనం తప్పించుకోలేము. చెడు క్రియలకు, మంచి క్రియలకు వాటి ఫలము మనం అనుభవించాల్సి ఉంటుంది. గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయనప్పుడు ఆయన ప్రతి క్రియను, అది మంచిదేగాని చెడ్డదేగాని తీర్పులోనికి తెచ్చును. ప్రసంగి 12:14. చాలామంది భావన ఏమిటంటే, నేను చాలా మంచి పనులు చేశాను కదా, ఈ ఒక్క చెడ్డ పనిని దేవుడు క్షమిస్తాడులే అని అనుకుంటుంటారు. కాని దేవుడు అలా సర్దుబాట్లు చెయ్యడు. నీతిమంతుడు పాపము చేసినప్పుడు ఆ పాపమునకు తగిన శిక్ష తప్పనిసరిగా అనుభవించాల్సి ఉంటుందని దేవుడే చెప్పాడు. నీతిమంతుడు నిజముగా బ్రతుకునని నేను చెప్పినందున అతడు తన నీతిని ఆధారము చేసుకుని పాపము చేసిన ఏడల అతని నీతి క్రియలన్నిటిలో ఏదియు జ్ఞాపకమునకు తేబడదు. తాను చేసిన పాపమును బట్టి ఎతడు మరణము నొందును. యెహెజ్కేలు 33:13. మనం చేసే మంచి పనులకు మనకు మంచి జరుగుతుంది, చెడ్డ పనులకు చెడు జరుగుతుంది. 40 సంవత్సరాలు ఇశ్రాయేలీలను నడిపించిన మోషేని ఆయన చేసిన చిన్న పొరపాటుని క్షమించకుండా శిక్షించాడు.
బండ నుండి నీళ్లు రప్పించడానికి బండను కర్రతో కొట్టమని ఒక సందర్భంలో చెప్పాడు. ఇంకో సందర్భంలో బండతో మాట్లాడమని చెప్పాడు. అప్పటికి మోషే వయస్సు 120 సంవత్సరాలు. ముందు సందర్భంలో బండను కొట్టమని చెప్పాడు కదా అని మోషే పొరపడ్డాడో లేదా ఇశ్రాయేలీయుల అవిధేయతను బట్టి చాలా కోపంలో ఉండి బండను కొట్టాడో కాని బండతో మాట్లాడమంటే కొట్టినందుకు దేవుడు మోషేని శిక్షించాడు. భూమి మీద గొప్ప సాత్వికుడు అని, నా ఇల్లంతటిలో నమ్మకమైనవాడు అని సాక్ష్యమిచ్చిన దేవుడే తప్పు చేసినప్పుడు ఏమాత్రం జాలి చూపించలేదు. ఇది మన దృష్టిలో చాలా చిన్న విషయంగా అనిపించినా దేవుడు మోషేను కనికరించలేదు. అలాగే మనం చేసే క్రియలు మన దృష్టిలో చాలా చిన్నవిగా, అసలు తప్పే కాదు అన్నట్లుగా ఉన్న వాటిని కూడా దేవుడు లెక్కలోకి తీసుకుంటాడు. మనం చేసే క్రియల ఫలితం ఇక్కడ భూమి మీద అనుభవించడంతో పాటు మనం చనిపోయాక నరకానికి పోవాలా, పరలోకానికి పోవాలా అన్నది నిర్ణయిస్తాయి. కాబట్టి మన క్రియల విషయమై జాగ్రత్త పడదాము. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము మేము చేసే క్రియల విషయమై జాగ్రత్తపడునట్లు తగిన జ్ఞానము మాకు దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.